కృష్ణం వందే జగద్గురుం. ప్రతి జీవికి అన్నపానీయములు తీసుకొని బతుకుతారు కదా, అవి ఏవో తెలుసా? బ్రహ్మ పదార్థం. ఒక బ్రహ్మ పదార్థం, ఒక అన్నము కానీ ఆకు కానీ పువ్వు కానీ తయారు కావాలంటే ఎవరెవరు పని చేయాలంటే భూమి, జలము, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, ఇంద్రుడు, ప్రకృతి, రైతు, ఇంతమంది పనిచేస్తే ఒక్క ఆకు, ఒక్క గింజ, ఒక్క కాయ వస్తాయి. అలాంటి ఆహార పదార్థము, బ్రహ్మ పదార్థమైన నీరు, విశ్వ పదార్థమైన అటామిక్ పవర్ అయిన ఆక్సిజన్ మనం తీసుకొని జీవిస్తున్నాం కదా. ఇలాంటి బ్రహ్మ పదార్థం తీసుకొని మనం జీవించినప్పుడు చేసే కార్యాలు కూడా బ్రహ్మ కార్యాలై ఉండాలి. సమస్త జీవరాశులకు సేవ చేయాలి. లేదా సేవ చేయలేని పరిస్థితుల్లో మనలో ఉన్న బ్రహ్మతో ఉండాలి. నిత్యము సాధన చేయాలి, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి, ఆత్మానందాన్ని అనుభవించాలి. లేకపోతే బాకీ పడిపోతాం. ఈ ప్రకృతి నుంచి తీసుకునే దివ్యమైన శక్తులు, అతీతమైన విలువ కట్టలేని పదార్థాన్ని తీసుకొని కాలయాపన చేస్తే మనం బాకీ పడిపోతాం. ప్రతి ఒక్కరూ ఈ పరబ్రహ్మ స్వరూపాన్ని గుర్తించి తీసుకుంటున్న పరబ్రహ్మ స్వరూపానికి సమాజానికి తిరిగి ఇవ్వడానికి తప్పక ప్రయత్నం చేయండి. జై శ్రీకృష్ణ.